నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. చైనాలో అగ్ని ప్రమాదం, పదిహేను మంది మృతి. వైసీపీకి ఎంపీ రఘురామ రాజీనామా. గండుగలపల్లి గ్రామంలో మోడీ దిష్టిబొమ్మను దగ్ధం. లాస్యనందిత యాక్సిడెంట్, రోడ్డు సేఫ్టీపై సివి ఆనంద్ ఆసక్తికర ట్వీట్. మరి కాసేపట్లో T D P Janasena first list release. పన్నెండవ రోజుకు చేరిన రైతు ఉద్యమం. ఎలక్షన్ కమిషన్ కీలక నిర్ణయం, అభ్యర్థుల వ్యయ పరిమితి పెంపు. నేడు సమ్మక్క సారలమ్మల వనప్రవేశం. మా పార్టీ విచ్ఛిన్నానికి ముఖ్యమంత్రి యత్నం, మాజీ సీఎం పళనిస్వామి సంచలన కామెంట్స్. రాష్ట్రంలో పదిహేను కొత్త అమృత్ భారత్ స్టేషన్లు, సౌత్ సెంట్రల్ రైల్వే జీఎం ప్రకటన. చైనాలోని ఓ నివాస భవనంలో శుక్రవారం అర్ధరాత్రి అగ్ని ప్రమాదం జరగగా పదిహేను మంది మృతి చెందగా నలభై నాలుగు మంది గాయపడ్డారు. తూర్పు చైనా యుహువాటై జిల్లాలోని నాన్సింగ్ నగరంలో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. బిల్డింగ్లోని మొదటి అంతస్తులో మంటలు చెలరేగి క్రమంగా వ్యాపించినట్లు వెల్లడించారు. సమాచారం అందుకున్న రెస్క్యూ టీం వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టింది. మంటలను అదుపులోకి తీసుకొచ్చేందుకు ఇరవై ఐదు ఫైర్ ఇంజిన్లు మోహరించింది. గాయపడిన వారందరినీ ఆసుపత్రికి తరలించగా అందులో పలువురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు నగర మేయర్ చెన్ జిజాంగ్ తెలిపారు. ఇంతకాలం పాటు వైసీపీలోనే ఉంటూ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి కంటిలో నలుసులా మారిన నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు నేడు వైసీపీకి రాజీనామా చేశారు. రాజీనామా లేఖను పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డికి పంపించారు. అయితే రఘురామ తన పదవికి సైతం రాజీనామా చేయబోతున్నారంటూ ప్రచారం జరిగింది. ఆయన తన లోక్సభ సభ్యత్వాన్ని వదులుకునే లేదని, పదవికి రాజీనామా చేయబోనని ఇప్పటికే చెప్పేశారు. ఈ క్రమంలోనే రఘురామ కేవలం పార్టీకి మాత్రమే రాజీనామా చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ తరపున నర్సాపురం పోటీ చేసి గెలిచిన రఘురామకృష్ణరాజు కొద్ది కాలానికే పార్టీతో విభేదించారు. తాజాగా ఆయన వైసీపీకి రాజీనామా చేశారు. ఈ మేరకు తన రాజీనామా లేఖను పార్టీ అధ్యక్షుడు జగన్ కు పంపించారు. ఖనోరి వద్ద శాంతియుతంగా పాదయాత్ర చేస్తున్న రైతులపై రబ్బరు బుల్లెట్తో కాల్పులు జరిపిన నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఖండిస్తూ గండుగలపల్లి గ్రామంలో సంయుక్త కిసాన్ మోర్చా ఎస్కేఎం ఆధ్వర్యంలో మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఢిల్లీలో శాంతియుతంగా ఉద్యమం చేస్తున్న రైతులపైన జరిపిన కాల్పుల్లో ఇరవై మూడు ఏళ్ల శుభకరణ్ సింగ్ అనే యువకుడు రబ్బరు బుల్లెట్తో కాల్చి చంపబడ్డాడు. శాంతియుతంగా నిరసనలు చేస్తున్న యువతను, రైతులను దేశశత్రువులుగా మోదీ ప్రభుత్వం పరిగణిస్తున్నందుకు నిరసన వ్యక్తం చేశారు. Secunderabad cantonment B R S M L A Lasya Nanditha శుక్రవారం జరిగిన రోడ్డు ప్రమాదంలో చనిపోయిన విషయం తెలిసిందే. ఇదే అంశంపై A C P D G C V Anand Twitter వేదికగా స్పందించారు. వరుసగా ఏడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన సాయన్న డీసీపీగా ఉన్న నాటి నుంచి పరిచయం. ఉజ్వల భవిష్యత్తు కలిగిన ముప్పై ఏడు ఏళ్ల లాస్యనందిత అర్ధంతరంగా తనువు చాలించడం బాధగా ఉంది. రోడ్డు సేఫ్టీ నిబంధనలు ఎలా ఉన్నప్పటికీ తప్పనిసరిగా మనం పాటించాలి. సీట్లో కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవడం, రద్దీగా ఉన్న సమయంలోనూ హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని వాహనదారులను కోరుతూ ట్వీట్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల హీట్ రాజుకుంది. పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల తేదీ సమీపిస్తుండటంతో ప్రధాన పార్టీలైన టీడీపీ, వైసీపీ, జనసేన గెలుపు గుర్రాల వేటలో నిమగ్నమైపోయాయి. సీఎం జగన్ ఇప్పటికే ఏడు విడతల్లో పలువురు అభ్యర్థులు ప్రకటించగా తాజాగా అభ్యర్థుల ప్రకటనకు టీడీపీ, జనసేన సిద్ధమయ్యాయి.
ఇవాళ టీడీపీ జనసేన తొలి ఉమ్మడి జాబితా విడుదల కానుంది. దాదాపు అరవై ఐదు మంది పేర్లతో మరి కాసేపట్లో ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేయనున్నాయి. అభ్యర్థుల ప్రకటన నేపథ్యంలో టీడీపీ చీఫ్ చంద్రబాబు తన నివాసంలో పార్టీ ముఖ్య నేతలతో భేటీ అయ్యారు. అచ్చెన్నాయుడు, నక్కా ఆనంద్ బాబు, నిమ్మల రామానాయుడు, యనమల తదితర నేతలతో సమావేశమైన బాబు అభ్యర్థుల ప్రకటనపై చర్చిస్తున్నారు. మరి కాసేపట్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇంటికి చేరుకోనున్నారు. అనంతరం పవన్, చంద్రబాబు కలిసి ఉమ్మడి అభ్యర్థుల తొలి జాబితాను విడుదల చేయనున్నారు. ఎలాంటి చిక్కులు లేని స్థానాలను ఈ ఫస్ట్ లిస్టు ప్రకటించినట్లుగా టాక్. ఫస్ట్ లిస్టులోనే టీడీపీ జనసేన కీలక నేతల పేర్లు ఉండే అవకాశం ఉంది. కుప్పంలో చంద్రబాబు, భీమవరం నుంచి పవన్ కళ్యాణ్, మంగళగిరి నుండి లోకేష్, టెక్కల్లో అచ్చెన్నాయుడు, తెనాలిలో జనసేన నేత నాదెండ్ల మనోహర్ వంటి కీలక నేతల పేర్లు ఫస్ట్ లిస్టులో ప్రకటించినట్లుగా తెలుస్తుంది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Punjab Haryana సరిహద్దుల్లో రైతు ఉద్యమం పన్నెండవ రోజు చేరింది. శంభు బార్డర్లో రైతుల ఆందోళన కొనసాగుతుంది. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది వరకు ఢిల్లీ చలో ఆందోళనకు రైతులు విరామం ఇచ్చారు. అప్పటి వరకు నిరసన శిబిరాల వద్దనే ఆందోళన నిర్వహిస్తున్నారు. నేడు క్యాండిల్ మార్చ్, ఫిబ్రవరి ఇరవై ఆరున కేంద్రం దిష్టిబొమ్మను దహనం చేస్తామని ప్రకటించింది. ఫిబ్రవరి ఇరవై ఒకటిన ఢిల్లీ చలో ఆందోళన సందర్భంగా శంభు కనౌరి సరిహద్దుల్లో హింస చెలరేగింది. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తదుపరి కార్యాచరణను రైతు సంఘాలు ప్రకటించనున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలు అతి త్వరలో జరగనున్నాయి. ఇందుకోసం ఎన్నికల సంఘం ఇప్పటికే అన్ని రకాల చర్యలు ప్రారంభించింది. ఇందులో భాగంగా ఈ పార్లమెంట్ ఎన్నికలపై ఎలక్షన్ కమిషన్ కీలక నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల వ్యయ పరిమితి పెంచినట్లు ఈసీఐ తెలిపింది. దీంతో రానున్న ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు గరిష్టంగా తొంభై ఐదు లక్షల రూపాయలు ఖర్చు చేయవచ్చని స్పష్టం చేసింది. అలాగే ఒక్కో నియోజకవర్గంలో తిరిగే వాహనాల సంఖ్యను ఐదు నుంచి పదమూడుకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. అలాగే నామినేషన్ దాఖలు చేసే అభ్యర్థులు ఎస్సీ ఎస్టీలకు పన్నెండు వేల ఐదు వందలు, ఇతరులు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున డిపాజిట్ చేయాల్సి ఉంటుందని పేర్కొంది. అలాగే అన్ని పార్టీలు తమ మేనిఫెస్టోను ఆయా రాష్ట్రాల ప్రాంతీయ భాషతో పాటుగా హిందీ, ఇంగ్లీష్లో ఎన్నికల సంఘానికి సమర్పించాలని తెలిపింది. తెలంగాణ కుంభమేళా మేడారం జాతర చివరి ఘట్టానికి చేరుకుంది. గద్దెలపై కొలువు తీరిన సమ్మక్క సారలమ్మలు నేడు సాయంత్రం వనప్రవేశం చేయనున్నారు. చిలకల గుట్టకు సమ్మక్క, కన్నెపల్లికి సారలమ్మ చేరుకోవడంతో మేడారం జాతర ముగియనుంది. అయితే ఇప్పటి వరకు మేడారం జాతరకు కోటి ఇరవై లక్షల మంది వచ్చినట్లుగా మంత్రి సీతక్క తెలిపారు. నిన్న ఒక్కరోజే అరవై లక్షల మంది వరకు తల్లులను దర్శించుకున్నట్లు అధికారులు వెల్లడించారు. ప్రజాదరణ, కార్యకర్తల బలం ఉన్న తమ పార్టీని విచ్ఛిన్నం చేసేందుకు డీఎంకే అధ్యక్షుడు సీఎం స్టాలిన్ యత్నిస్తున్నారని మాజీ సీఎం అన్నా డీఎంకే ప్రధాన కార్యదర్శి ప్రతిపక్ష నేత ఎడప్పాడి పళనిస్వామి ఆరోపించారు. నైవేలి టౌన్షిప్ మంగళవారం సంత సమీపంలో పది లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన దివంగత మాజీ ముఖ్యమంత్రి జయలలిత కాంస్య విగ్రహాన్ని గురువారం రాత్రి ఈపీఎస్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ప్రాంతంలో ఎంజీఆర్ విగ్రహాన్ని జయలలిత ఆవిష్కరిస్తే ఆమె విగ్రహాన్ని తాను ఆవిష్కరించానన్నారు. ఈ మైదానానికి తరలివచ్చిన ప్రజలను చూస్తుంటే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ విజయానికి సభ నిదర్శనంగా ఉందన్నారు. అన్నాడీఎంకే ప్రభుత్వం అమలు చేసిన పథకాలను డీఎంకే నిలిపివేసిందని, దీంతో రాష్ట్ర ప్రభుత్వానికి గుణపాఠం చెప్పేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు.
పంట రుణాలు రద్దు చేశామని, రైతులకు ఉచిత విద్యుత్ కనెక్షన్ అందించామన్న ఈపీఎఫ్ ప్రభుత్వం డెల్టా రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. తమ పార్టీ నేతలపై స్టాలిన్ ఎన్ని కేసు నమోదు చేసినా న్యాయస్థానాన్ని ఆశ్రయించి గెలిచి చూపిస్తామన్నారు. రాష్ట్రంలో రెండు వందల ముప్పై కోట్ల రూపాయలతో పదిహేను అమృత్ భారత్ స్టేషన్ నిర్మించినట్లుగా దక్షిణ మధ్య railway general manager Arun Kumar Jain తెలిపారు. వీటితో పాటు నూట అరవై తొమ్మిది కోట్ల రూపాయలతో పదిహేడు రైల్వే ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు నిర్మించినట్లుగా ఆయన తెలిపారు. ఈ నెల ఇరవై ఆరున పలు రైల్వే అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవం ఉంటుందని ఆయన తెలిపారు. రైల్వే అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాన్ని ప్రధాని మోడీ చేస్తారన్నారు. దేశవ్యాప్తంగా ప్రధాని మోడీ ఐదు వందలకు పైగా అమృత్ భారత్ స్టేషన్లకు భూమి పూజ, ప్రారంభోత్సవం చేయనున్నట్లు స్పష్టం చేశారు. ముప్పై రెండు రైల్వే ఫ్లైఓవర్లు, అండర్ పాస్లను ప్రధాని మోడీ జాతికి అంకితం చేయనున్నట్లుగా తెలిపారు. తెలంగాణకు సంబంధించిన ప్రాజెక్టుల విలువ దాదాపు ఆరు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ఉంటుందన్నారు. ఇప్పటికే ప్రధాని మోడీ ఇరవై ఒక్క అమృత్ భారత్ స్టేషన్ల అభివృద్ధికి భూమి పూజ చేశారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. చైనాలో అగ్ని ప్రమాదం, పదిహేను మంది మృతి. వైసీపీకి ఎంపీ రఘురామ రాజీనామా. గండుగలపల్లి గ్రామంలో మోడీ దిష్టిబొమ్మను దగ్ధం. లాస్యనందిత యాక్సిడెంట్, రోడ్డు సేఫ్టీపై సివి ఆనంద్ ఆసక్తికర ట్వీట్. మరి కాసేపట్లో T D P Janasena first list release. పన్నెండవ రోజుకు చేరిన రైతు ఉద్యమం. ఎలక్షన్ కమిషన్ కీలక నిర్ణయం, అభ్యర్థుల వ్యయ పరిమితి పెంపు. నేడు సమ్మక్క సారలమ్మల వనప్రవేశం. మా పార్టీ విచ్ఛిన్నానికి ముఖ్యమంత్రి యత్నం, మాజీ సీఎం పళనిస్వామి సంచలన కామెంట్స్. రాష్ట్రంలో పదిహేను కొత్త అమృత్ భారత్ స్టేషన్లు, సౌత్ సెంట్రల్ రైల్వే జీఎం ప్రకటన. ఇవి ఇవాల్టి bulletin updates. Keep watching news watch.